ప్రముఖ హీరో మాస్ మహారాజా రవి తేజ సోదరుడు Bharat శంషాబాద్ మండలం కౌత్వాలగూడ ఔటర్ రింగ్ రోడ్పై జరిగిన ప్రమాదంలో మరణించాడు. ఆగి ఉన్న లారీని అతివేగంతో వస్తున్న లగ్జరీ కారు ఢీకొట్టడంతో ఆయన ఘటనా స్థలంలోనే మృతి చెందాడు. కారు ఎంత వేగంగా వచ్చిందంటే కారులోని మూడో వంతు లారీ లోపలికి వెళ్ళిపోయింది. రక్షణగా ఉండే బెలూన్స్ కూడా పేలిపోయాయి. ప్రమాద సమయంలో కారు నూట యాభై కిలోమీటర్ల వరకు స్పీడ్లో ఉందని అంటున్నారు. ఈ ఘటన జరిగి దాదాపు పదిహేను గంటలైనా మృతుడిని గుర్తించలేకపోయారు. ఈ కారు రవి తేజ, భరత్ల తల్లి రాజ్యలక్ష్మి పేరిట ఉంది. దాంతో మృతుడు ఎవరు అని నెంబర్ని బట్టి విచారించి చివరకు పోలీసులు ఛేదించగలిగారు. ఇటీవలే మంత్రి నారాయణ కుమారుడు నిషిత్ మరణం తర్వాత ఇది అలాగే జరిగింది. కాకపోతే నిషిత్ పిల్లర్ని ఢీకొడితే Bharat ఆగి ఉన్న లారీని ఢీకొట్టాడు. ఒకచోట బెలూన్లు పనిచేయలేదు, కానీ Bharat కారుకు బెలూన్లు పగిలిపోయాయి. కాగా Bharat tollywood లో కూడా సుపరిచితుడు. కొన్ని చిత్రాలలో సపోర్టింగ్ రోల్స్ చేశాడు. ఒక్కడే, అతడే ఒక సైన్యం, పెదబాబు, దోచేయ్, వెంకీ, దూకుడు వంటి చిత్రాలలో నటించాడు. ఇక ఈయన పలు వివాదాలకు కారకుడు. డ్రగ్స్ కేసులో ఇరుక్కుని జైలుకు వెళ్ళాడు. ఆ సందర్భంగా తనను కెమెరాలతో ఫోటోలు, వీడియోలు తీస్తున్న మీడియా వారిపై దాడి చేసి బండ బూతులు తిట్టి తీవ్ర విమర్శల పాలయ్యాడు. తిరుమలలో కారులో సిగరెట్ తాగుతూ పట్టుకున్న పోలీసులపై దౌర్జన్యం చేశాడు. అయితే అది మామూలు సిగరెట్టా లేక నికోటిన్ దట్టించిన సిగరెట్టా అని తెలుసుకోవాలనే క్రమంలో పోలీసులను, మీడియాను తిట్టి తిట్టి వార్నింగ్లు ఇచ్చాడు. అయితే ఆయన మృతదేహాన్ని చివరి చూపుగా చూసేందుకు రవి తేజ కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ రాకపోవడం, కనీసం అంత్యక్రియల్లో కూడా పాల్గొనకపోవడం తీవ్ర చర్చనీయాంశమైంది. రవి తేజ మాట్లాడుతూ చనిపోయిన తన సోదరుని మృతదేహాన్ని తాను చివరికి చూపు కూడా చూడలేనని గద్దగ స్వరంతో అన్నారు. ఇక ఈయన మృతదేహాన్ని చూసేందుకు ఆయన తల్లి నుంచి కుటుంబ సభ్యులు ఎవరూ చూడడానికి రాకపోవడం, కనీసం అంత్యక్రియల్లో పాల్గొనలేకపోవడంపై తీవ్ర చర్చ సాగుతోంది. పోలీసులే భౌతిక కాయాన్ని ఘటనా స్థలం నుంచి పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్ నుంచి మహాప్రస్థానం శ్మశాన వాటికకు తరలించారు. అక్కడే అంత్యక్రియలు నిర్వహించారు. ఈ అంత్యక్రియలకు ఆయన మరో సోదరుడు రఘురాజు, కొంతమంది స్నేహితులు మాత్రమే హాజరయ్యారు. ఇక సోదరుడు రఘురాజు మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా తన తమ్ముడితో తనకున్న అనుబంధాన్ని మీడియా ముందు నెమరు వేసుకున్నాడు. చివరి చూపు చూసేందుకు తాము మానసికంగా సిద్ధంగా లేమని, తమ కుటుంబం మొత్తం శోకసంద్రంలో ఉందని, కాబట్టి కుటుంబ సభ్యులం ఎవ్వరూ మృతదేహాన్ని చూసేందుకు గాని అంత్యక్రియలకు గాని రాలేకపోతున్నామని, కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీడియా వివాదాలుగా మార్చకుండా చూడాలని కోరాడు. ఆయన కారు నడిపేటప్పుడు ఏమైనా మద్యం లేక డ్రగ్స్ తీసుకున్నాడా అనే యాంగిల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక Bharat రాజ్, రఘురాజులు నటులుగా కంటే రవి తేజ సోదరులుగానే అందరికీ పరిచయం. పలు వివాదాలలో వారు ఇరుక్కుని తమ సోదరుడు రవితేజకు కూడా చెడ్డ పేరు తెచ్చారు. రవి తేజ పలు కష్టాలు పడుతూ ఇండస్ట్రీలో చిన్న చిన్న వేషాల నుంచి వేసుకుంటూ కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉంటే ఆయన సోదరులు మాత్రం ఇలా మద్యం తాగి స్పీడ్తో డ్రైవ్ చేస్తూ దొరికిపోవడం, డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడం, తిరుమలలో కొకైన్ తాగుతూ పట్టుబడుతూ కేసులు వివాదాలంటూ తమ సోదరునికి మచ్చ తెస్తూ వచ్చారు.
తమ తమ్ముళ్ల వల్ల ఏర్పడుతున్న వివాదాలకు రవి తేజ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ వచ్చాయి. ఇక ఈ Bharat రాజు, రఘునాథరాజులు నైజీరియా నుంచి కొకైన్ కేసుల్లో నైజీరియన్తో సహా పట్టుపడి రెడ్ హ్యాండెడ్గా అరెస్ట్ అయినప్పుడు ఆ కేసు తీవ్రత దృష్ట్యా కనీసం పదేళ్లు జైలు శిక్ష పడడం ఖాయమని అందరూ భావించారు. కానీ పలు పెద్ద పెద్ద తలకాయలు ఇండస్ట్రీలోని రవి తేజ మిత్రులు కలుగజేసుకోవడంతో కొన్ని ప్రయత్నాలకు కొంత శిక్షతో బయటపడ్డారు. కోర్టు వారికి కొన్ని షరతులతో బెయిల్ ఇచ్చింది. కోర్టు నిబంధనలకు లోబడి వారు బాహ్య ప్రపంచంలో తిరగాల్సి వచ్చింది. ఇక తప్పతాగి అతివేగంగా కారును నడుపుతూ గర్ల్ ఫ్రెండ్తో సహా పట్టుబడ్డాడు. ఇలా తమ వెకిలి చేష్టలు, వివాదాలు, గొడవలు వంటి వాటితో తమ సోదరుడు రవితేజకు మంచి చేయకపోగా ఆయన కెరీర్పై వీరు తీవ్ర ప్రభావం చూపారు. చిల్లర వేషాలు, వివాదాస్పద అంశాలతో రవితేజను ఇబ్బందుల్లోకి నెట్టి ఆయనకు వారి తల్లికి మనశ్శాంతి కూడా లేకుండా చేశారు. వీరి వైఖరితో నానా ఇబ్బందులు, తీవ్రమైన మానసిక హింస అనుభవించిన వీరి ముసలి తల్లితో పాటు రవి తేజ కుటుంబ సభ్యులు కూడా మనశ్శాంతిని కోల్పోయి వారు తమకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని తిట్టేవారని అంటారు. బాధ్యత లేకుండా రవి తేజ సంపాదించిన డబ్బుతో పాటు పరువును కూడా తీయడం రవితేజకు సైతం తీవ్ర విసుగుకు, విరక్తికి గురి చేసిందంటారు. గతంలో కూడా ఇలా మద్యం తాగి వేగంగా కార్లను నడిపి మంత్రి నారాయణ కుమారుడు, బాబు మోహన్ కుమారుడు, కోటా శ్రీనివాసరావు కుమారుడు, హరికృష్ణ కుమారుడితో పాటే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎన్నికల ప్రచార సమయంలో త్రుటిలో పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్న సంగతి తెలిసిందే. ఈ సెలబ్రిటీలను, వారి కుటుంబ సభ్యులను మద్యం తాగి, డ్రగ్స్ వాడి నిత్యం మితిమీరిన వేగంతో కార్లను నడుపుతూ ప్రాణాలను పోగొట్టుకుంటూ వారి కుటుంబ సభ్యులకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని, కాబట్టి ఇకనైనా సెలబ్రిటీలు వారి మానానికి వారిని వదిలేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులతో సహా పలువురు స్పందిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లో మితిమీరి ఈ వాహనాలను నడుపుతూ పట్టుబడ్డ యువతకు కోటా శ్రీనివాసరావును, బాబుమోహన్లను పిలిపించి మరీ వారికి తమ బాధను చెప్పుకుని కౌన్సిలింగ్ ఇప్పించారు. అయినా ఈ మత్తులో పడి పలువురు తాము చనిపోవడమే కాదు, కుటుంబ సభ్యులను కూడా తీవ్ర శోకంలో ముంచుతూ ఒంటరి వారిని చేస్తున్నారని చెప్పవచ్చు.